ఈ రోజు మనం ఒక లోతైన సందేశం గురించి మాట్లాడుకుందాం. స్వీయ సందేహం వైఫల్యం కంటే ఎక్కువ కలలను చిన్నాభిన్నం చేస్తుంది. ఈ చిత్రంలో మనం ఇద్దరు వ్యక్తులను చూస్తున్నాం. ఒకరు ఒక అడ్డంకి వద్ద తడబడి తన కలలను డ్రీమ్స్ అని రాసి ఉన్న పెట్టెలను చిన్నాభిన్నం చేసుకున్నాడు. మరొకరు అదే అడ్డంకిని ధైర్యంగా దాటుతూ తన కలలను గట్టిగా పట్టుకుని ముందుకు సాగుతున్నాడు. ఈ చిత్రం మనకు చెబుతోంది, వైఫల్యం కంటే స్వీయ సందేహమే మన కలలకు అతిపెద్ద శత్రువు. మన జీవితంలో మనం ఎన్నో కలలను కంటాం. కాని ఆ కలలను సాధించడానికి ముందుకు వెళ్లే మార్గంలో స్వీయ సందేహం తరచూ మనల్ని ఆపుతుంది. నేను చేయగలనా? నేను విజయవంతమవుతానా? నాకు అంత శక్తి ఉందా? ఓ ఇలాంటి ప్రశ్నలు మన మనసులో మెదులుతాయి. ఈ చిత్రంలోని మొదటి వ్యక్తిలా ఈ సందేహాలు మనల్ని తడబడేలా చేస్తాయి, మన కలలను చిన్నాభిన్నం చేస్తాయి. కాని రెండవ వ్యక్తి మనకు ఒక స్ఫూర్తి. అతను తనపై నమ్మకంతో, ధైర్యంతో ముందుకు సాగాడు, తన కలలను కాపాడుకున్నాడు. నా ప్రియమైన స్నేహితులారా, స్వీయ సందేహం అనేది మనలోని అతిపెద్ద అడ్డంకి. వైఫల్యం అనేది మన ప్రయాణంలో ఒక భాగం మాత్రమే. అది మనల్ని బలపరుస్తుంది, మనకు కొత్త పాఠాలను నేర్పిస్తుంది. కాని స్వీయ సందేహం మనల్ని ముందుకు అడుగు వేయనివ్వదు, మనల్ని స్తంభింపజేస్తుంది. ఈ చిత్రంలోని మొదటి వ్యక్తి తన సందేహాల వల్ల తడబడ్డాడు, తన కలలను కోల్పోయాడు. కాని రెండవ వ్యక్తి తనపై నమ్మకంతో అడ్డంకిని దాటాడు. మనం కూడా అలాగే మన స్వీయ సందేహాలను అధిగమించి మన కలలను గట్టిగా పట్టుకోవాలి. మన జీవితంలో స్వీయ సందేహాన్ని ఎదుర్కోవడానికి మనం మనలోని బలాన్ని గుర్తించాలి. మనం ఎన్నో సవాళ్లను ఎదుర్కొని ఎన్నో విజయాలను సాధించాం. ఈ విషయాలను గుర్తుంచుకోవాలి. ఈ చిత్రంలోని రెండవ వ్యక్తి తన కలలను గట్టిగా పట్టుకుని ధైర్యంగా ముందుకు దూకాడు. మనం కూడా అలాగే మన సామర్థ్యంపై నమ్మకం కలిగి ఉండాలి. మన స్వీయ సందేహాలను పక్కన పెట్టి నేను చేయగలను అనే ధీమాతో ముందుకు సాగాలి. ఈ నమ్మకం మన కలలను చిన్నాభిన్నం కాకుండా కాపాడుతుంది, మనల్ని విజయపథంలో నడిపిస్తుంది. ఈరోజు ఈ క్షణంలో మీరు ఒక నిర్ణయం తీసుకోండి. మీ స్వీయ సందేహాలను అధిగమించండి, మీ కలలను గట్టిగా పట్టుకోండి. ఈ చిత్రంలోని రెండవ వ్యక్తిలా మీరు కూడా మీ అడ్డంకులను ధైర్యంగా దాటండి. మీలోని బలాన్ని, మీ సామర్థ్యాన్ని గుర్తించండి, మీ కలల కోసం పోరాడండి. మీరు ఒక్క అడుగు ముందుకు వేస్తే మీ కలలు మీకు దగ్గరగా వస్తాయి. స్వీయ సందేహాన్ని జయించడం ద్వారా మీరు మీ జీవితంలో అద్భుతమైన విజయాలను సాధించగలరు. మీ కలలు మీ చేతుల్లోనే ఉన్నాయి. వాటిని కాపాడుకోండి, వాటిని సాకారం చేసుకోండి.
చివరిగా, నేను మీ అందరికీ ఒకే ఒక్క విషయం చెప్పాలనుకుంటున్నాను. మీ స్వీయ సందేహం మీ కలలను చిన్నాభిన్నం చేయనివ్వకండి. ఈ చిత్రం మనకు చూపినట్లు, వైఫల్యం కంటే స్వీయ సందేహమే పెద్ద శత్రువు. ఈ రోజు నుండి ప్రతిరోజు మీలోని నమ్మకాన్ని బలపరుచుకోండి. మీ స్వీయ సందేహాలను దూరం చేయండి. మీ కలల కోసం ధైర్యంగా ముందుకు సాగండి. మీ అడ్డంకులను అధిగమించండి. మీ ధైర్యంతో, మీ నమ్మకంతో మీ జీవితాన్ని ఒక అద్భుతమైన కథగా మార్చుకోండి. ధన్యవాదాలు.